మీరు వాడే షాంపూ ఏదైనా సరే ఈ రెండు ఇంగ్రీడియంట్స్ కానీ కలిపితే మీ హెయిర్ అనేది చాలా సిల్కీగా, లాంగ్గా, బాగా ఒత్తుగా కనిపిస్తుంది. ఎంత స్మూత్గా అవుతుంది అంటే ఒక్కసారి ట్రై చేస్తే ఇంకా నెక్స్ట్ ఎప్పుడైనా కానీ ఇదే ట్రై చేయాలని చూస్తారు. నేనైతే ముందుగా అన్నం గంజి వార్చుకుంటున్నాను. ఈ గంజిలో మనం ఇప్పుడు తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. అన్నం గంజి వేడిగా ఉన్నప్పుడే ఇవన్నీ తీసుకోవాలి. మా ఇంటి ముందు చిన్న పెరడు ఉంటుంది. ఆ పెరడులోకి వెళ్ళి నేనైతే మందారం చెట్టుకు ఉన్న పువ్వులు అండ్ ఆకులు తీసుకున్నాను. మ్యాక్సిమం ఫ్రెష్వే తీసుకోవడానికి ట్రై చేయండి. కొన్ని అయితే ముడత పడిపోయిన పువ్వులు తీసుకుంటే చాలా బెటర్, ఎందుకంటే చెట్టుకు పువ్వులు తీసినట్టు ఉండదు. అండ్ ఫైనల్గా చెట్టు నిండా పూలు ఉంటాయి, ఇంకా మిగిలిపోయిన పూలు కూడా కింద వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. ఇవేవి అందుబాటులో లేని వాళ్ళు హైబిస్కస్ అంటే మందారం పువ్వు పొడి అండ్ ఆకుల పొడి ఉంటుంది కదా, అవి అయినా యూజ్ చేయొచ్చు. ఇలా వేడి వేడి గంజిలోనే ఇవన్నీ పెట్టేసుకొని మూత పెట్టుకోవాలి. ఇలా టెన్ మినిట్స్ లేదా హాఫ్ అన్ అవర్ ఉంచిన తర్వాత వాటర్ అనేవి కలర్ చేంజ్ అయిపోతాయి. ఇవన్నీ కూడా దీంట్లో బాగా ఉడికినట్లు అయిపోతాయి. ఇలా వాటర్ చేంజ్ అయిన తర్వాత మొత్తం లోపలివి తీసేసి మనం ఏం షాంపూ యూజ్ చేస్తే అది దీంట్లో యాడ్ చేసుకోవాలి. మ్యాక్సిమం మైల్డ్ షాంపూస్ యాడ్ చేసుకోవడానికి ప్రిఫర్ చేయండి, ఎందుకంటే అవైతే ఇంకా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో నా దగ్గర ఉన్న షాంపూ అయితే నేను దీంట్లో యాడ్ చేసేసాను. మన shampoomix అనేది రెడీ అయిపోయింది. ఈ shampoomixని మనం డైరెక్ట్గా హెడ్కి అప్లై చేయొద్దు, ఎందుకంటే డైరెక్ట్గా చేయడం వల్ల షాంపూలో ఉన్న కొన్ని యాసిడ్స్ అవన్నీ మన హెయిర్ని డ్యామేజ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా చేసిన తర్వాత కూడా లైట్గా దాని ఎఫెక్ట్ అనేది ఉంటుంది. సో మనం ముందుగా హెయిర్ వెట్ చేసుకొని హెడ్ బాత్ చేస్తే మన హెయిర్ అనేది చాలా నీట్గా మంచిగా ఉంటుంది. గంజి వల్ల మన హెయిర్ అనేది పెరిగే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. అండ్ హెయిర్ స్మూత్ అవుతుంది, వాల్యూమ్ అయితే చాలా బాగా ఉంది. నా హెయిర్ చాలా చిన్నగా ఉంటుంది, కానీ ఇక్కడ వీడియోలో చూడండి వాల్యూమ్ ఎంతగా ఉందో. అప్పుడు ఇది ఎవరైనా ట్రై చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో రిజల్ట్స్ అనేవి కామెంట్ చేయండి.